డిపోని ఆల్రెడీ ఇప్పటికే గ- గొల్లపూడి ప్రాంతంలో డిపో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు.
గొల్లపూడిలో ఇచ్చినటువంటి రాళ్ల చెరువు దాని పేరు. ఇప్పుడు ఆల్రెడీ అది ఒక పెద్ద అగాధం అండి. ఆ అగాధాన్ని పూడ్చి ఒక డిపో కట్టేటువంటి పరిస్థితి అయితే మాకు అవకాశం లేదు. పైగా ఆ ఇచ్చినటువంటి స్థలం ఎక్కడా కూడా కనెక్టివిటీ లేనటువంటి హైవేకి కానీ బయటికి రావడానికి కూడా కనెక్టివిటీ ఉన్నటువంటి పరిస్థితి లేదు. కానీ దీన్నే ఎన్నుకున్నారు కాబట్టి అక్కడ ఆ డిపో పెట్టేటువంటి పరిస్థితి ఉండదు, షెడ్యూల్ తిప్పేటువంటి పరిస్థితి కూడా ఉండదు. మేము మనం చేసేది ఒకటే, మాకు దగ్గరగా ఇక్కడేదో ఒక ప్లేస్లో డిపో వరకు అయినా సరే అవకాశం ఇచ్చి మిగతా కట్టుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ తరలించడం అనేది మాత్రం పూర్తిగా అన్యాయము. ఇక్కడ కార్మికులు, ప్రయాణికులు, సంస్థ దీని యొక్క వందలాది వేలాది కోట్ల రూపాయల ఆస్తుల్ని దారాగతం చేయడం అనేది మాకు గతంలో కూడా చెప్పాము మేము. జడ్ఎస్టీకి సంబంధించి ఇరవై ఎనిమిది ఎకరాలు వస్తే ఇరవై ఎనిమిది అడుగులు కూడా ఈ రోజున ప్రభుత్వం లేదు. ఆ రోజున అక్కడ ఇరవై ఎనిమిది ఎకరాలు కూడా ఆర్టీసీ కార్మికులుగా, ఆర్టీసీ సంస్థగా లక్షలాది రూపాయలు పెట్టి కొట్టుకున్నటువంటి దాన్ని ఏకపక్షంగా ఇవ్వటం అనేది చాలా దుర్మార్గం. దీనికి సంబంధించి కూడా ప్రతి ఇది ఎస్టాబ్లిష్ అవడంలో ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క ఆర్టీసీ ఆర్టీసీ అధికారులు, అలాగే ప్రయాణికుల యొక్క భాగస్వామ్యం మూలనే ఈ రకమైన అభివృద్ధి చెందుతుంది తప్పితే ఇవాళ వచ్చిన ప్రభుత్వం నిన్న వచ్చిన ప్రభుత్వంలో వస్తే అంచెలంచెలుగా ఇది అభివృద్ధి చెందలేదనేది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దీంట్లో ఉన్నటువంటి మనోభావాల్ని, అలాగే ఇక్కడ పెడితే ఏ రకమైనటువంటి సమస్యలు వస్తాయో మనందరికీ తెలిసిందే. ఆర్టీసీ విజయవాడ నగరానికి సంబంధించి మొత్తం ఇన్ను అవుట్ ఈ ఒక్క రోడ్డు తప్పితే బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే దీనివల్ల సామాజిక సమాజంలో కూడా చాలా నష్టాలు, చిన్న చిన్న వర్తకులు, అలాగే కష్టపడి పనిచేసుకునేటువంటి ముఠా వర్తకులు ఎంతోమందికి జీవనోపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. మాకు తెలిసిన సమాచారం ఈ ఒక్క పాత బస్ స్టాండే కాదు, దీనికి ఆనుకున్నటువంటి కొంత స్థలాన్ని కూడా ఇచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది మాకున్న సమాచారం. అది బయటకు వచ్చినప్పుడు మరి నగర ప్రజలు కానీ నగరం మిగతా వాళ్ళు కూడా మేము మనం చేసేది గౌరవ ముఖ్యమంత్రి గారికి దీంట్లో ఉన్నటువంటి అభ్యర్థనని, ఇబ్బందిని ఖచ్చితంగా తొలగించడానికి మీరు ప్రయత్నం చేయాలని, అలాగే ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అలాగే పౌరులు కానీ ఈ సంఘటనకి పూర్తిగా మద్దతు పలికి దీన్ని కాపాడడంలో ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములని మీ ద్వారా తెలియపరుస్తున్నాను.